రానున్న ఎన్నికల్లో ఆ పెద్దాయన కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి 4 సీట్లు ఇవ్వబోతున్నారా? ఆ జిల్లాలో ఆ పెద్దాయనకి 4 సీట్లు ఇవ్వడం ద్వారా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబును టార్గెట్ చేస్తున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, రానున్న ఎన్నికల్లో ఆ పెద్దాయన కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి 4 టికెట్లు ఇవ్వబోతున్నారని, ఆ జిల్లాలో ఆ పెద్ద ఆయనకి 4 టికెట్లు ఇవ్వడం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఇటు చంద్రబాబుని టార్గెట్ చేస్తున్నారంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఏంటి సార్, ఆ పెద్ద ఆయన ఎవరు? ఆ పెద్ద ఆయనకి 4 స్థానాలు ఎందుకు ఇవ్వబోతున్నారు జగన్మోహన్ రెడ్డి? ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలనే 90 మందిని పైగా మార్చేందుకు యోచిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అంటూ ఒక వార్త వచ్చిన నేపథ్యంలో ఒకే కుటుంబానికి 4 సీట్లు ఇచ్చేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి చేస్తారా అంటే ఏం చెప్తారు సార్?
జనతా గ్యారేజ్ అని ఒక సినిమా చూశాను, జూనియర్ ఎన్టీఆర్. అదేంటి జనతా గ్యారేజ్ అంటే అదేదో మామూలు మోటార్ సైకిళ్ళు ఇవి రిపేర్లు చేసుకోవటం, మెకానికల్ షెడ్ అనుకుంటాం. వాళ్ళు వాహనాలు బాగు చేయరు, వాళ్ళు మనుషుల్ని కాజేస్తూ ఉంటారు,
అవును, సెటిల్మెంట్.
ఎత్తేస్తుంటారు, చంపేస్తుంటారు. ఏది జూనియర్ ఎన్టీఆర్ కూడా దాంట్లోకి వెళ్ళిపోతాడు. నీకు గుర్తుందా ఆ సినిమా?
అవును, జనతా గ్యారేజ్ ఇక్కడ అన్ని రిపేర్లు చేయబడును.
జనతా జగన్ గ్యారేజ్.
ఓకే
అది జనతా గ్యారేజ్లో మనుషుల్ని ఎత్తేసారు, ఈ జగన్ గ్యారేజీలో ఎమ్మెల్యేలని ఎత్తేస్తున్నాడు అన్నమాట.
ఓకే,
అంటే రాజకీయ హత్యలు ఇవన్నీ కూడా రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే అంటాం.
ఆత్మహత్యలు మాత్రమే అంటారు.
ఇప్పుడు రాజకీయ హత్యలు ఇక్కడ చూస్తున్నాం అన్నమాట. ఏది 92 మంది ఎమ్మెల్యేలను మార్చేయటం అంటే ఆల్రెడీ 11 మంది చీటీలు చించేశాడు, అటు ఇటు మార్చాడు జగన్ గ్యారేజ్లో. ఒక 42 మంది లిస్టు తయారవుతుంది. ఇవాళ సజ్జలేదా అని ప్రెస్ మీట్ పెట్టి రిలీజ్ చేస్తాడు. ఇంకో 42 మందిని షఫ్లింగ్, కొంతమందికి మొండి చేయి, కొంతమందికి స్థాన చలనము, మార్పులు చేర్పులు. జగన్ గ్యారేజ్లో బోరుకొచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బండిని ఈ విధంగా మన మెకానిక్ జగన్మోహన్ రెడ్డి గందరగోళం చేసుకుంటున్నాడు. సరే, ఆయన కొమ్మ ఆయన నరుక్కుంటాడు, మనకేంటి సంబంధం? నా చెట్టు నా కొమ్మ నా గొడ్డలి నేను నరుక్కుంటా, నీకేంటి అభ్యంతరం అంటాడు. మనకేమైనా అభ్యంతరమా? కాదు కదా. యాక్చువల్గా చిత్తూరు జిల్లా అనేది గట్టి జిల్లా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి కొరుకుడు పడని జిల్లాల్లో కూడా అదొకటి.
అవును.
అలాంటి జిల్లాలో కూడా ఇతను మళ్ళా కొమ్మలు అదే చేసుకుంటున్నాడు. ఏది జగన్ తన గుంత తను తవ్వుకుంటున్నాడు. నలుగురు ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళకి 4 సీట్లు ఇవ్వటం అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కంటెస్ట్ చేయడంట పుంగనూరులో, వాళ్ళ తమ్ముడికి ఇంకో తమ్ముడికి అది ఇచ్చినట్టున్నాడు. ఏంటి ఇది, ఏమన్నా ఆస్తా? ఇది నియోజకవర్గం, ఇది రాజకీయం. నీ తమ్ముళ్ళు నీ కొడుకుళ్ళు పంచుకునే జాగీరా. కొడుకునేమో ఆయన పార్లమెంట్ కదా మిథున్ రెడ్డి, ఎక్కడ రాజంపేట, అక్కడ కంటెస్ట్ చేయకుండా అక్కడ ఇంకొకళ్ళని ఎవరినో ఇంకో తమ్ముడిని పెట్టుకుంటాడేమో.
అవును.
అతన్ని
అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే పుంగనూరు నుంచి ఎమ్మెల్యే కాకుండా రాజంపేట నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారు రానున్న రోజుల్లో అనేది.
రాజంపేట నుంచి ఎంపీగా వేస్తాడా లేకపోతే అసలు లోక్సభ రాజ్యసభకి వెళ్తాడా?
ఓకే,
అంటే రాజ్యసభకు కూడా వెళ్ళే అవకాశం ఉంది.
అవకాశం ఉంది.
ఇక అప్పుడు కంటెస్ట్ చేయాల్సిన పని లేదు, ఇంక ఈ వయసులో నేను ఎన్నికెందుకులే అని చెప్పి రాజ్యసభ ఇవ్వమని కూడా అడుగుతాడు. కొడుకు మిథున్ రెడ్డినేమో పీలేరులో పెడుతున్నాడు.
ఓకే.
ఎవరు అక్కడ కిరణ్ తమ్ముడు ఉంటాడు, కిషోర్ కుమార్ రెడ్డి పైన తన కొడుకును పెట్టేటట్టు.
అవును.
ఆల్రెడీ పుంగనూరులో ఒక తమ్ముడు ఉన్నాడు, ద్వారకానాథ్ రెడ్డి ఏదో పెద్దిరెడ్డి, ఇంకొక చోట. అంటే 4 సీట్లు ఇతని కుటుంబానికి ఇస్తారు. అంటే పెద్దిరెడ్డి చీటీలు చించరు. ఎవరు చీటీ చించుతాడు జగన్మోహన్ రెడ్డి? మేరుగ నాగార్జున చీటీ చించుతాడు, సుధాకర్ బాబు చీటీ చించుతాడు, ఇంకొక సంజీవయ్య అతని చీటీ చించేస్తాడు, లేకపోతే అన్నా రాంబాబు చీటీ చించుతాడు. అంటే ఏంటి weaker sections, BC, SC, ST, ముస్లింల సీట్లు మీరు చించేస్తారా? అంటే మీ బంధువులకు సీట్లు చించరా? నీ పార్ట్నర్ల చీటీలు చించవా? ఇదే కదా మెసేజ్ ఏం పంపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సమాజంలోకి, రాష్ట్రంలోకి, ప్రజలకి. ఆయన పంపే సందేశం ఏంటి? నా బంధువుల సీట్లు అంటుకోను, నా భాగస్వాములు, నా పార్ట్నర్ల సీట్లు అంటుకోను. ఇక అమాయకులు ఎవరు? మేకలు. ఈ మేకలు లోపలికి వెళ్తాయి. తాడేపల్లి వధశాలగా మారింది, అదొక స్లాటర్ హౌస్, పశువులు వధశాల జరుగుతుంది చూసావా? మేకలను ఎలా బలిస్తారు. ఇప్పుడేంటి,
ఇద్దరు బలిపడవా లేదా గాయపరచడమా? నిన్న మనం మాట్లాడుకున్నట్లుగా ఆ గాయపడిన మేకలన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారి హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, ఆయన వాటికి ముందు రాయడం.
జనరల్గా మేకను బలిచ్చేటప్పుడు పసుపు నీళ్ళు చల్లుతారు, అంటే కొంచెం జలదరిస్తుంది, అప్పుడు తపకమని వేసేస్తాడు కషాయం. ఇప్పుడు పసుపు నీళ్ళు ఎవరు చల్లుతారు? సజ్జలు చల్లుతాడు, లేకపోతే ధనుంజయ రెడ్డి చల్లుతాడు, జగన్ అప్పుడే మెడకు వస్తాడు. ఇది జరుగుతుంది అక్కడ, తప్పది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలలో నాయకత్వం ఎదిగి రావాలంటే చాలా కష్టం, కొన్ని దశాబ్దాలు పడుతుంది. సుధాకర్ బాబు అని ఒకడు ఉన్నాడు ఎమ్మెల్యే, ఏం తప్పు చేశాడని అతన్ని తీసేస్తావు? సీటీఓ సుధాకర్ బాబు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా చేశాడు. ఇప్పుడు సంతనూతలపాడు ప్రకాశం జిల్లా, ఇప్పుడు రాజశేఖర్ రెడ్డితో కలిసి పనిచేశాడు.
అవును.
రాజశేఖర్ రెడ్డి అంటే వీరాభిమాని, అంటే ఎస్సీ అని అతన్ని కంటెస్ట్ చేయనీయకుండా చేస్తారా? ఇప్పుడు మీరు ఏం మెసేజ్ పంపిస్తున్నారు? నిజంగా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకత ఉంది ప్రజల్లో మీ మీద అన్నా, మీరు పోటీ ఆగండి, ఈసారి వద్దు అని చెప్పాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి మొట్టమొదట పిలిపించాల్సింది ఎవరు? మొట్టమొదట కౌన్సిలింగ్ ఇవ్వాల్సింది ఎవరికి? నీ తమ్ముడికి, అవినాష్ రెడ్డి.
అవును.
అవినాష్ రెడ్డి చీటీ చించుతావా? అవినాష్ రెడ్డి చీటీ చించితే నీ చీటీ చిరిగిపోద్ది. కడప లోక్సభ సీటు నీకు ఇవ్వలేను, బాబాయ్ హత్య కేసు వల్ల మన మీద తీవ్ర వ్యతిరేకత వచ్చింది, ప్రజల్లో అది మనకి చాలా చెడ్డ ఇది వచ్చింది, హంతకుల్ని నేను కాపాడుతున్నాననే చెడ్డ పేరు నాకు వచ్చింది, సిబిఐ నిన్ను A8గా పేర్కొంది, ఈసారి నువ్వు ఆగు తమ్ముడు, చిన్న అవినాష్ నీకు టికెట్ ఇవ్వను అని చెప్తాడా? చెప్పలేదు కదా, చెప్పడు కదా. నీ మేనమామ ఎవరు? రవీంద్రనాథ్ రెడ్డి, కమలాపురం ఎమ్మెల్యే, విజయమ్మ తమ్ముడు.
అవును.
ఆయన ఎంత మెజార్టీతో గెలిచాడు లాస్ట్ ఎలక్షన్? 2300 ఎంత ఉంటుంది. రాష్ట్రం మొత్తం జగన్ వేవ్, థండరింగ్ మెజార్టీస్ 30,000, 25,000, 40,000. తెలుగుదేశం పార్టీని 23 సీట్లకు పరిమితం చేసిన వేవ్ అది. అంత జగన్మోహన్ రెడ్డి వేవ్లో నీ మేనమామకు వచ్చిన మెజార్టీ ఎంత?
2000 చేంజ్.
2300తో చావు తప్పి కన్నులొట్టబోయి బయటపడ్డ కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి సీటు మార్చవా? పిలువు ఆయన్ని కూడా కౌన్సిలింగ్కి.
100 నుంచి 2000 లోపల గెలిచిన వాళ్ళు కనీసం ఒక 30 మంది ఉన్నారు.
ఇప్పుడు 700తో గెలిచాడు కరుణాకర్ రెడ్డి, ఎక్కడ?
తిరుపతి.
తిరుపతిలో. కరుణాకర్ రెడ్డి సీటు మార్చవు, ఒకవేళ మార్చినా కొడుక్కిస్తావు. భూమన్న అతను ఎవరో ఉంటాడు కదా, కరుణాకర్ రెడ్డి కొడుక్కేమో తిరుపతి సీట్ ఇస్తాడంట. ఎందుకని? నీ బంధువనా? అంటే మీ చుట్టాలకు ఒక న్యాయం, నీ పార్ట్నర్లకు ఒక న్యాయం, ఆ పిచ్చి మేకలకు ఒక న్యాయమా? అమాయకుల వాళ్ళు. అశోక్ బాబు అనేవాడు ఎక్కడ? అతను ప్రకాశం జిల్లాలో కంటెస్ట్ చేశాడు, కొండెపి. అతన్ని తీసుకొచ్చి వేమూరులో పెడతాడు క్యాండిడేట్గా. ఎక్కడ వేమూరు, ఎక్కడ అంటే జిల్లాలే మార్చేస్తావా?
ఎక్కడ? ప్రకాశం జిల్లాలో కొండపి.
అంటే జగన్మోహన్ రెడ్డి తెలివైనవాడు, ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది అతని పరిపాలన పట్ల. అతని పార్టీని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలని ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కంకణం కట్టుకున్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలంతా కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉన్నారు. ఇప్పుడు ఏ అసంతృప్తి వల్ల కేసీఆర్ ఇక్కడ ఓడిపోయాడు?
యువత అన్రెస్ట్, నిరుద్యోగం తీవ్రంగా ఉంది.
అవును. మీరు ఇందాక చెప్పినట్లుగా కుటుంబ పాలన కూడా ఒక కారణం.
ఇప్పుడు నిరుద్యోగం తీవ్రంగా ఉన్నప్పుడు ఈ యువతలో నియామకాలు అన్నారు కదా, నీళ్లు నిధులు నియామకాల్లో కేసీఆర్ ఫెయిల్ అయ్యాడు.
నిధులు, నియామకాలు.
ఒక నోటిఫికేషన్ వర్కౌట్ అవ్వాల, 18 నోటిఫికేషన్లు ఇచ్చాడు, 18 క్వశ్చన్ పేపర్లు లీక్ అయ్యాయి, గందరగోళం అయిపోయి ఆ యువతంతా ఇవాళ కేసీఆర్కి బొంద పెట్టారు, ఓడించారు ఆయన్ని.
అవును.
ఉద్యమ నాయకుడు తెలంగాణ తెచ్చినాడనే ఓడించి పారేసింది తెలంగాణ యువత. ఆంధ్రప్రదేశ్ యువత సేమ్ సిట్యుయేషన్. నీకు జాతీయ స్థాయిలో అన్ఎంప్లాయ్మెంట్ 14% ఉంటే ఆంధ్రప్రదేశ్లో 24%, అంత పెరిగింది నిరుద్యోగం. ఒక్క రిక్రూట్మెంట్ లేదు. మెగా డిఎస్సి అసలు ఏమైందో తెలియదు. టీచర్లను ఒక్కళ్ళని రిక్రూట్ చేయలేదు. 50,000 పోస్టులు టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 2,30,000 పోస్టులు భర్తీ చేస్తానన్నాడు, ఒక్క పోస్ట్ కంప్లీట్ చేయలే, ఫిల్ చేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో యువతలో ఇంత వ్యతిరేకత ఉంది కాబట్టి దాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం ఈ సినిమా బిగిన్ చేశాడు. ఏది? ఈ సీట్ల మార్పులు చేర్పులు. అంటే ఇప్పుడు టోటల్గా నీకు సినిమా ఎటు మారింది? సమస్యల మీద లేదు. యువత సమస్యల మీద నుంచి దృష్టి ఎటు మళ్ళించాడు? తన పార్టీ వైపు మళ్ళించాడు. మీడియా దృష్టి ఎటు వెళ్ళింది? తాడేపల్లి ప్యాలెసే చూపిస్తావు. అక్కడ కార్లు ఆగటం, వీళ్ళు దిగటం, ఉషశ్రీ చరణ్, రోజా భోజా ఎవరో ఒకళ్ళు లోపలికి వెళ్ళటం, మళ్ళీ రావటం, ఎక్కటం, వెళ్ళడం, గొట్టాల దగ్గర మాట్లాడటం, ఇది మీడియా అటెన్షన్. అంటే మీడియా దృష్టిని సక్సెస్ఫుల్గా మళ్ళించాడా లేదా?
అవును
చూసావా మరి జగన్ ఎంత తెలివో, ప్రజల దృష్టిని మళ్ళించాడు.
సార్. కానీ అసలు సొంత నియోజకవర్గంలోనే వ్యతిరేకత ఉన్నప్పుడు ఆ నేతల్ని తీసుకెళ్ళి మళ్ళీ వేరే నియోజకవర్గంలో నిలబెడితే గెలిచేటువంటి పరిస్థితి ఉంటుందా? మరి ఆయన తెలివితేటలు ఇక్కడే ఈ విషయంలో ఏమయ్యాయి అంటే ఏం చెప్తారు?
అదే కదా, కన్ఫెస్ చేయలేనప్పుడు కన్ఫ్యూజ్ చేసి పారాయి, గందరగోళం చేసేసావనుకో నీకు గందరగోళం.
ఓకే.
ఇప్పుడు రేపు పొద్దున రేపు ఎలక్షన్ కూడా గందరగోళం అయిపోద్ది, రేపు ఓటర్ని గందరగోళం చేస్తారు. ఇప్పుడు ఈ దొంగ ఓట్లు ఇవన్నీ కూడా అదే కదా, గందరగోళం చేసైనా గెలవాలి అనే దీంట్లో జగన్మోహన్ రెడ్డి వెళుతున్నాడు.
ఓకే.
ఆ గందరగోళం ఇవాళ రాష్ట్రం మొత్తం చెల్లా చెదురు చేశాడు. 5 ఏళ్ల పరిపాలన చిందర వందర, ఏంటి రాష్ట్రం చిందర వందర. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? పార్టీని చిందర వందర చేస్తున్నాడు. ఈ ఎమ్మెల్యేలనటు ఆ ఎమ్మెల్యేలనిటు కౌన్సిలింగు పాడు పంగలగట్ట. రైతుల సమస్యల మీద లేదు. ఇవాళ రైతులు ఖరీఫ్లో 56 లక్షల ఎకరాల్లో పంటలు లేవు, ఎంత దిగుబడి కోల్పోయారు. కరువు 30 లక్షల ఎకరాల్లో.
భారీ వర్షాలు, వరదలు 26 లక్షల ఎకరాల్లో, 56 లక్షల ఎకరాల్లో పంట పోయిందే, రైతు అల్లాడుతున్నాడే. మీడియా దాని మీద ఫోకస్ చేస్తుందా? మీడియా దాని మీద చేస్తుంది. తాడేపల్లి ప్యాలెస్, వెళ్ళే ఎమ్మెల్యేలు, వచ్చే ఎమ్మెల్యేలు, ప్రెస్ మీట్లు.
ఓకే సార్, మరి జగన్ మాయని ఓటరు నమ్మేటువంటి పరిస్థితి ఉందా అంటే ఏం చెప్తారు?
జనం మాయ ప్రారంభమైంది.
జగన్ మాయ నుంచి.
జగన్ మాయకి కౌంటర్గా ఇప్పుడు జనం మాయ కమ్ముకుంటోంది ఆంధ్రప్రదేశ్ని. ఇప్పుడు ఇక జనం అసలు మాయగాళ్ళుగా మారారు. జనం మాయ ముందు జగన్ మాయ చిత్తు.
ఓకే.
జనం చేసే మాయ ముందు జగన్మాయ కాదు, ఇక ఎవరి మాయ అయినా చిత్తు అయిపోతుంది. ఎందుకంటే ప్రజలు అంత తెలివిగలాళ్ళు. 5 ఏళ్ళు పరిపాలన నీకు ఇస్తే నువ్వే ఇంత తెలివితేటలు చూపిస్తే, అన్నేళ్ల నుంచి ఓట్లేస్తున్నారే, ఇంతమందిని ముఖ్యమంత్రులను చేశారే, వాళ్ళకెంత తెలివితేటలు ఉండాలా? ఏదీ పని చేయదు. అంత తీవ్ర వ్యతిరేకతలో ఇవాళ తను గందరగోళపడి పార్టీని గందరగోళం చేసిన జగన్మోహన్ రెడ్డికి రేపు రాబోయే ఎన్నికల్లో ప్రజా తీర్పు కూడా గందరగోళమే.
Okay sir, thank you so much.
నమస్తే.